హలో ఎవ్రీవన్, ఇవాళ వీడియో ఏంటంటే మన దగ్గర మిగిలిపోయిన సింగిల్ పీసెస్, రెండు రెండు ఉన్న పీసెస్ అన్నీ సేల్లో, ఆఫర్ సేల్లో పెడదాం అనుకుంటున్నాను. మన దగ్గర ఏవైతే స్టాక్ సింగిల్ సింగిల్స్ మిగిలి ఉన్నాయో అవన్నీ ఆఫర్ ప్రైసెస్ కింద అప్కమింగ్ ఫెస్టివల్స్ కోసం రిలీజ్ చేస్తున్నాను. ఆఫర్స్ తెలుసుకోవాలంటే వీడియో ఎండ్ వరకు మిస్ కాకుండా చూడండి. All are very friendly budget and చాలా సాఫ్ట్గా ఉన్నాయి. ఎంత ఎలిగెంట్ లుక్ ఇస్తున్నాయంటే అంత బాగున్నాయి. తీసుకున్న ప్రతి ఒక్కరూ బాగున్నాయని రివ్యూస్ ఇస్తున్నారు. ఏ ఏ సైజెస్ అవైలబుల్ ఉన్నాయనేది స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను. ఈ ప్రైసెస్లో అయితే నేను కూడా మళ్ళీ ఇవ్వలేను. ఇప్పుడు కూడా ఇవి రిలీజ్ చేయడం ముందు క్లియర్ చేసేసుకోవాలి, మళ్ళీ న్యూ స్టాక్ తీసుకురావాలి అన్న థాట్ తోటి క్లియరెన్స్ సేల్ అనేది పెడుతున్నాను. ఒకసారి వచ్చిన డిజైన్ మళ్ళీ రాదు, రావచ్చు రాకపోవచ్చు చెప్పలేను. సైజెస్ అయితే ఉన్న వాటి వరకు డిస్ప్లే చేస్తున్నాను. సో ఎవరు కావాలనుకున్నా త్వరగా వాట్సాప్ చేసి మీ ఆర్డర్స్ బుక్ చేసుకోండి. రిటర్న్ ఉండదండి, ఎక్స్చేంజ్ అయితే ఉంటుంది. అది కూడా ఏదైనా డ్యామేజ్ ఉంటేనే. 360 degrees opening video అనేది ఖచ్చితంగా సెండ్ చేస్తేనే ఎక్స్చేంజ్ అనేది పాసిబుల్ అవుతుంది, లేదంటే యాక్సెప్ట్ చేయము. All over India shipping available ఉంది. షిప్పింగ్ ఛార్జెస్ సపరేట్ ఉంటాయి. సింగిల్ పీస్ తీసుకున్న వాళ్ళకి, డబుల్ పీసెస్ తీసుకున్న వాళ్ళకి షిప్పింగ్ ఛార్జెస్ సపరేట్ సపరేట్గా ఉంటాయి. సో కలెక్షన్ చూపిస్తాను చూడండి. ఈ స్టైల్ చేస్తే ఎలా ఉంటుంది అనేది పైన వీడియో యాడ్ చేస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి లైట్ స్కై కలర్ అండి అండ్ డార్క్ కలర్ ప్యాంటు. ప్యాంట్కి పోట్లీ బటన్స్ ఉంటాయి సైడ్ కట్స్ దగ్గర. అండ్ చున్నీ వచ్చేసి సాఫ్ట్ ఆర్గాంజా చున్నీ వస్తుంది. అండ్ కర్దానా బీడ్స్, చమ్కీ వర్క్ హైలైట్ చేశారు. యోక్ పార్ట్ అంతా అక్కడక్కడ నాట్ వర్క్తో కూడా హైలైట్ చేస్తున్నారు. బ్లూ కలర్ అంతా not work అండి. ప్యాంట్ వచ్చేసి ఎలాస్టిక్ వస్తుంది. సో అవైలబుల్ సైజెస్ ఏమేమి ఉన్నాయనేది స్క్రీన్ మీద చూపిస్తాను. వాట్సాప్ నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ వన్ మంచి ఎల్లో షేడ్ అండి. ఎల్లో షేడ్ మీద వైట్ థ్రెడ్ వర్క్, అక్కడక్కడ చమ్కీ వర్క్ ఇచ్చున్నారు. కింద ఇలా లేస్ బార్డర్ లాగా హైలైట్ చేశారు. యోక్ పార్ట్ మొత్తం real mirrors and white pearls తోటి హైలైట్ చేస్తున్నారు. డీటెయిల్గా చూపిస్తున్నాను చూడండి. అన్ని డ్రెస్సెస్ కూడా విత్ లైనింగ్ వస్తాయి. అండ్ దుపట్టాసు కొంచెం గ్రాండ్ లుక్ జరీ వర్క్ తోటి వస్తాయి. థ్రెడ్ జరీ కాదండి, రియల్ జరీనే. హల్దీ ఫంక్షన్స్కి కానీ, ఏవైనా చిన్న చిన్న అకేషన్స్కి కానీ, పూజలు, గృహప్రవేశాలు ఇట్లాంటి చిన్న చిన్న అకేషన్స్కి ఇది సూపర్గా సూట్ అవుతుంది. మంచి ఎల్లో కలరు, ట్రెడిషనల్ కలరు. దుపట్టా మీద కూడా డిజైన్ అనేది వైట్ కలర్ కాంబినేషన్తో ఇచ్చారు. చాలా బాగుంది డ్రెస్. కావాలనుకున్న వాళ్ళు త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ ఆర్డర్స్ అన్నీ కూడా త్రూ వాట్సాప్ ఓన్లీ యాక్సెప్ట్ చేస్తాము. అండ్ టైం పాస్ చేసే వాళ్ళైతే మాత్రం ప్లీజ్ దయచేసి మెసేజ్ చేయకండి. ఖచ్చితంగా మాకు ప్రోడక్ట్ కావాలి, బాగున్నాయి అనుకున్న వాళ్ళు మాత్రమే మెసేజ్ చేయండి. నెక్స్ట్ కలర్ మంచి కృష్ణ బ్లూ కలర్.
ఈ డ్రెస్ వర్క్ డీటెయిల్స్ చూసేద్దాము. యోక్ పార్ట్ అంతా స్టోన్ వర్క్ అండ్ కర్దానా బీడ్స్ తోటి సింపుల్గా ఉంది అండ్ చూడ్డానికైతే చాలా క్లాస్గా అనిపిస్తుంది. ఒకసారి క్లోజప్లో చూపిస్తా చూడండి, ఎంత డీటెయిల్గా ఉందో వర్క్ అనేది. చాలా సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. అండ్ దుపట్టా వచ్చేసరికి కాంట్రాస్ట్ ఇచ్చున్నారు. ప్యాంటు టాపు సేమ్ కలర్, దుపట్టా మాత్రం వైట్ కలర్ కాంబినేషన్తో ఇచ్చారు. చాలా బాగుందండి.
నెక్స్ట్ కలర్ మంచి చెర్రీ రెడ్ కలర్ అండి. బీడ్స్ అండ్ థ్రెడ్ వర్క్ తోటి హైలైట్ చేశారు. అండ్ హ్యాండ్స్కి కూడా ఇలా లేస్ బార్డర్ ఇచ్చారు. అక్కడక్కడ బీడ్స్ తోటి బుటాలా ఇచ్చున్నారు. స్టైల్ చేస్తే ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. అండ్ చున్నీ అనేది కొంచెం డిఫరెంట్గా వచ్చింది అన్నిటితో కంపేర్ చేస్తే. కలంకారీ ప్రింట్ తోటి వచ్చింది, ఆర్గంజానే. Pant same colour. మరో బ్యూటిఫుల్ డిజైన్ చూపిస్తున్నాను చూడండి. ఇదే నేను మా సిస్టర్కి పంపించిన బర్త్డే గిఫ్ట్. తనకి బ్లాక్ లేవు, సో అందుకే బ్లాక్ సెలెక్ట్ చేసి పంపించాను. ఈ డ్రెస్సు వితౌట్ లైనింగ్ వస్తుంది. అండ్ యోక్ పార్ట్ అనేది వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్తో బీడ్స్ వర్క్తో హైలైట్ చేశారు. ప్యాంటు ప్లెయిన్ బ్లాక్ వస్తుంది. దుపట్టా మీద జరీ లైన్స్ అయితే ఇచ్చున్నారు, gold zari lines. And chunni corners tassels కూడా ఉన్నాయి. నెక్స్ట్ వన్ మంచి డార్క్ పర్పుల్ షేడ్ అండి. పర్పుల్ షేడ్ మీద కాంట్రాస్ట్ తోటి వైట్ బీడ్స్ తోటి వర్క్, హెవీ వర్క్ అయితే ఇచ్చారు. మీకు క్లియర్గా అర్థం కావాలనే ప్రతిదీ డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఆర్డర్ ప్లేస్ చేసుకునేటప్పుడు ఇంకేమన్నా డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Next one mehndi green with cream colour thread work. And వీటిని అక్కడక్కడ స్టోన్స్ తోటి హైలైట్ చేశారు. స్టోన్స్ ఉంటాయా ఉండదా అనేది అయితే నేను గ్యారంటీ చెప్పలేనండి, కానీ థ్రెడ్ వర్క్ అయితే మాత్రం ఎక్కడికి పోదు, ఎంత వాష్ చేసినా కూడా పోదు. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి చాలా soft fabric, Roman silk. Next one present trending colour అండి, రస్ట్ ఆరెంజ్. ఇవైతే అసలు చెప్పనక్కర్లేదు, స్టాక్ అలా తెచ్చాను, ఇలా అయిపోయాయి. నిజంగా హాట్ కేక్స్లా సేల్ అయిపోయాయండి. ఓన్లీ బిగ్ సైజ్ మాత్రమే అవైలబుల్ ఉంది, XXL. Remaining అన్నీ ఆల్ are sold out. మంచి కంప్యూటర్ ఎంబ్రాయిడరీతో థ్రెడ్ వర్క్ తోటి హైలైట్ చేశారు. హ్యాండ్స్ ఎడ్జెస్ కూడా ఇలాగ ఆర్గాంజా మీద వర్క్ అనేది ఇచ్చారు. దుపట్టా కూడా ఆర్గాంజానే వస్తుంది, సాఫ్ట్గా ఉంది. అండ్ దుపట్టా కూడా ఫ్లవర్ బూటీస్తో హైలైట్ చేశారు. రిప్లై లేట్ అవుతుందా అంటున్నారు, కొంచెం ఫాస్ట్గా ఇవ్వడానికి ట్రై చేస్తాను. పిల్లల్ని మేనేజ్ చేసి ఇంట్లో పనులన్నీ చక్కబెట్టుకొని చేయడం కష్టమే కదండి, కొంచెం అర్థం చేసుకోండి. నెక్స్ట్ వన్ పీచ్ కలర్ అండి. దుపట్టా ఆర్గాంజా వస్తుంది. అండ్ ఇది only 2 piece set. Next one mustard yellow.
అండ్ ఇది ఓన్లీ కంప్లీట్ థ్రెడ్ వర్క్తో హైలైట్ చేశారు. Yoke part and top edge కూడా థ్రెడ్ వర్క్తో హైలైట్ చేశారు. అండ్ బాడీ పార్ట్ అంతా చమ్కీ వర్క్ వచ్చింది. హ్యాండ్స్ కూడా ఎడ్జెస్ హైలైట్ చేస్తున్నారు సేమ్ బార్డర్స్ తోటి. అండ్ ప్యాంట్ వచ్చేసరికి ఫ్రంట్ బెల్ట్లా వస్తుంది, బ్యాక్ సైడ్ ఎలాస్టిక్ వస్తుంది, లైనింగ్ ఉందండి విత్ లైనింగ్. అండ్ హైలైట్ వచ్చేసరికి దుపట్టా, కట్ వర్క్ దుపట్టా వస్తుంది, contrast colour Rama green. Next one bright pink colour applique work తోటి హైలైట్ చేశారు. దుపట్టాలో ఏదైతే ఫ్లోరల్ ప్రింట్ ఉందో అదే ఫ్లోరల్ ప్రింట్ని తీసుకొని యాప్లిక్ వర్క్తో హైలైట్ చేశారు బాడీ పార్ట్. ప్యాంట్ సేమ్ వస్తుంది, దుపట్టా కూడా సేమే and contrast colour combination floral print వచ్చింది. సాఫ్ట్ ఆర్గాంజా ఫ్యాబ్రిక్. ఇవన్నీ ప్రజెంట్ ఆఫర్ సేల్లో ఉన్న డ్రెస్సెస్ అండి. 3 పీస్ సెట్స్, కొంచెం పార్టీ వేర్ టైపే అన్నీ కూడా. ఈ రేట్స్కి ఈ మోడల్స్ ఎక్కడ రావండి. కావాలనుకున్న వాళ్ళు ప్లీజ్ త్వరగా వాట్సాప్ ద్వారా మీ ఆర్డర్స్ బుక్ చేసుకోండి. ఆర్డర్ ప్లేస్ చేసిన తర్వాత షిప్పింగ్ డీటెయిల్స్ అనేవి మీ ఏరియా లొకేషన్ని బట్టి ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి బేస్డ్ ఆన్ your orders ఉంటాయి. సింగిల్ డ్రెస్ తీసుకున్న వాళ్ళకి ఒక ప్రైస్ ఉంటుంది అండ్ 2 డ్రెస్సెస్ బుక్ చేసుకున్న వాళ్ళకి ఒక కాస్ట్ అనేది ఉంటుంది. ఇంకో ఆఫర్ ఏంటి అంటే మన దగ్గర తీసుకున్న వాళ్ళకి డబల్ స్టిచ్ అనేది ఫ్రీ ఉంటుంది, ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ. మెజర్మెంట్ ప్రకారం మాకు ఆల్ట్రేషన్ కావాలి అంటే మీ మెజర్మెంట్స్ ఏవనేది చెప్తే నేను ఆన్లైన్ ఆర్డర్స్కి కూడా ఆల్ట్రేషన్ అనేది ప్రొవైడ్ చేస్తాను. సో కొరియర్ ఛార్జెస్ అనేవి సపరేట్ ఉంటాయి. ఎక్స్చేంజ్ అనేది ఆల్మోస్ట్ ఉండదు, డ్యామేజెస్ పీసెస్ ఉండవు. ఎక్కడన్నా పొరపాటున ఒక డ్యామేజ్ పీస్ ఒకవేళ వచ్చింది అంటే మాత్రం రిటర్న్ అనేది మీరు చేస్తే మేము రిటర్న్ మళ్ళీ తిరిగి ఎక్స్చేంజ్ అనేది ప్రొవైడ్ చేస్తాము. అది కూడా opening video must and should మాకు 360 డిగ్రీస్లో సెండ్ చేస్తేనే. All over India shipping available ఉంది. ఈ ఆఫర్స్ మళ్ళీ రావు, ఎవ్వరూ మిస్ చేసుకోకండి. అలానే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ నా పేజ్ని ఫాలో చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలానే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ప్లీజ్ నా ఈ చిన్న రిక్వెస్ట్ని మాత్రం యాక్సెప్ట్ చేయండి, ఎందుకంటే నా వెనక సపోర్ట్ అంటూ ఎవరూ లేరు, నేనే దీన్ని హ్యాండిల్ చేస్తున్నాను. ఇప్పుడు కూడా పిల్లలు పడుకున్నాక వీడియో షూట్ చేసుకుంటున్నాను. అది కొంచెం మనసులో పెట్టుకొని టైంపాస్ చేసే వాళ్ళైతే మాత్రం మెసేజ్ చేయకండి, ఖచ్చితంగా బయర్స్ అయితేనే మెసేజ్ చేయండి. రిప్లై అనేది కాస్త లేట్ అవుతుంది, సో అది కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, ఎందుకంటే పిల్లలతో మేనేజ్ చేసి రిప్లై ఇవ్వడం అనేది కాస్త లేట్ అవుతుంది.
కొరియర్ చేసిన తర్వాత ట్రాకింగ్ డీటెయిల్స్ అనేవి ఖచ్చితంగా సెండ్ చేస్తాను. మీరు ఎంత నమ్మకంతో అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకుంటారో అంతే నమ్మకంతో మీకు డ్రెస్ని రీచ్ అయ్యేలా చేయడం కూడా మా బాధ్యత. Please trust me. Collection అయితే చాలా చాలా బాగుంది. ఈ టైప్ ఆఫ్ కలెక్షన్ ఈ ప్రైసెస్కి ఎక్కడ దొరకదు, 100% అండి. ఈ వీడియోలో కొన్నే చూపించాను, పార్టీ వేర్ టైప్ డ్రెస్సెస్ మాత్రమే, అది కూడా 3 పీసెస్. ఇంకా 2 పీస్ సెట్స్, జార్జెట్ ఫ్రాక్స్, ఇలా చాలా రకాల మోడల్స్ ఉన్నాయి. అవన్నీ అప్కమింగ్ వీడియోస్లో షేర్ చేస్తాను. వాటి మీద కూడా ఆఫర్స్ ఇవ్వాలా వద్దా అనేది కామెంట్ చేసి చెప్పండి. మీరు ఏ సజెషన్ ఇవ్వాలనుకున్నా లేదు ఏదన్నా షేర్ చేయాలనుకున్నా కామెంట్ బాక్స్లో చెప్పండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా మంచి మంచి ఆఫర్స్తో ఇంకొన్ని బెస్ట్ కలెక్షన్తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye. Until then keep watching Singaria Collections. Thank you so much everyone. Wait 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 wait, ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. కలర్ అనేది వీడియో లైట్ ఎఫెక్ట్స్ వల్ల కొంచెం వేరియేషన్ అనేది ఉంటుంది. సో అది కాస్త మనసులో పెట్టుకోండి, ఓకేనా? మీకు సన్లైట్ కిందనే ఫొటోస్ కావాలంటే వాట్సాప్ చేసినప్పుడు సెండ్ చేస్తాను, ఓకేనా? Thank you, please watching.